మెగా డాటర్ నిహారిక కొణిదెలకి మాజీ భర్త చైతన్య జొన్నలగడ్డ మరోసారి సైలెంట్ కౌంటర్ ఇచ్చేశాడు. నిహారిక రీసెంట్గానే ఆహాలో చెఫ్ మంత్ర సీజన్ 3కి హోస్ట్ అయింది. అందులో భాగంగా కొన్ని ఇంటర్వ్యూస్లో పాల్గొంటూ తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలను చెప్పుకొస్తుంది. అయితే తన పర్సనల్ లైఫ్ అంటే పెళ్లికి సంబంధించిన విషయాలనే యాంకర్స్ అడుగుతూ ఉంటారు. నిహారిక పర్సనల్ లైఫ్ అంటే అందులో తప్పకుండా చైతన్య టాపిక్ కూడా ఉంటుంది. రెండో పెళ్లి గురించి కూడా అడగ్గా యాంకర్లు తప్పకుండా పెళ్లి చేసుకుంటానని, ఆ టైం రావాలని, తనకి పిల్లల్ని కనాలని ఉందని, పిల్లలంటే ఎంతో ఇష్టమంటూ చెప్పుకొచ్చి మరికొన్ని విషయాలను కూడా షేర్ చేసుకుంది. అయితే ఇప్పుడు ఆ విషయాలపై మెగా అభిమానులు కొంతమంది చైతన్యాన్ని ట్రోల్స్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు తన సోషల్ మీడియాలో. కొద్ది రోజులు సైలెంట్గా భరించిన చైతన్య డైరెక్ట్గా ఇప్పుడు సైలెంట్ కౌంటర్ వేసేశాడు. సైలెన్స్ అనే క్యాప్షన్తో ఓ నోట్ని పోస్ట్ చేశాడు. సువిశాలమైన అంతరిక్షంలో నిశ్శబ్దం, నీటి అడుగున ఉన్నది నిశ్శబ్దం, చల్లని శీతాకాలపు రాత్రి ఆవరించి నిశ్శబ్దం, మీ హృదయాన్ని బద్దలు కొట్టే విషయం విన్నప్పుడు వచ్చేది సైలెన్స్, జీవితం మిమ్మల్ని ముంచెత్తినప్పుడు మీ ఆలోచనల్లో మీరు కోరుకునేది సైలెన్స్ అంటూ ఫిలాసఫికల్గా తను సైలెంట్గా ఉన్నాడు అంటే అన్నింటినీ ఒప్పుకున్నాడని కాదని, అలాగే ఇకపై సోషల్ మీడియాలో తన టాపిక్ రాకుండా సైలెంట్గా ఉంటే అంటే నోరు మూసుకుంటే మంచిది అన్నట్లుగా ఇండైరెక్ట్గా చెప్పేశాడు చైతన్య. అయితే నిహారిక మీడియా పర్సన్ కాబట్టి ఎక్కువగా ఇంటర్వ్యూస్లో పాల్గొన్నప్పుడు ఇవే క్వశ్చన్స్ తనని అడుగుతూ ఉన్నారు. చైతన్య అయితే మీడియా నుంచి తప్పించుకోవచ్చు, కానీ మెగా డాటర్గా ఓ యాక్ట్రెస్గా నిహారిక తప్పించుకోలేదు కదా అని మెగా ఫ్యాన్స్ తనకి సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో.